రాయాలి. ఇక దాంతో పాటుగా పవన్ కళ్యాణ్కు కోపం వచ్చిందండి. హైలైట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా ఆలోచించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, హీరో కార్తీ ప్రకాష్ రాజ్ను తిట్టిన పవన్, సినీ పరిశ్రమకు స్ట్రాంగ్ వార్నింగ్. ఓ ఫంక్షన్ హాల్లో యాంకర్ ప్రశ్నకు లడ్డూ టాపిక్ వద్దు అని సెన్సిటివ్ అన్న కార్తీక్ లడ్డూతో జాగ్రత్త అంటూ ట్వీట్ చేసిన ప్రకాష్ రాజ్, సెటైర్లు వేస్తారా అంటూ కార్తీ, ప్రకాష్ రాజ్పై ఊగిపోయిన పవన్ కళ్యాణ్, సారీ చెప్పిన కార్తీ విదేశాలలో షూటింగ్లో ఉన్న వచ్చాక క్లారిటీ ఇస్తానన్న ప్రకాష్ రాజ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే లడ్డు ఆంధ్రప్రదేశ్లో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. తిరుపతిలో లడ్డులో కొవ్వు పదార్థంతో తయారు చేస్తున్నారు, కొవ్వు నూనె సంథింగ్ ఇక ఏంది అంటే తయారు చేస్తున్నారు అనేది మీరు చూస్తున్నారు. ఇక కొంతమంది నిజమైన భక్తులు కానీ అక్కడ బ్రాహ్మణులు కానీ ఆవు పిడకలతోని స్నానం చేయడం కానీ లేకపోతే రకరకాల ఎపిసోడ్లు జరుగుతున్నాయి. రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ దగ్గర అన్ని రకాల శక్తులు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం గురించి మాట్లాడచ్చుగాక, పవన్ కళ్యాణ్ మెట్లు గడగచ్చుగాక, పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? చెగువేరా సిద్ధాంతాలు ఏడిపోయినాయి, కారల్ మార్కు సిద్ధాంతాలు ఏడిపోయినాయి, కమ్యూనిజం ఏడిపోయింది. ఇవాళ ఏది ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి బీజేపీ దత్తత పుత్రుడు అనే కోణంలోకి వెళ్ళిపోయిందని సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. పవన్ కళ్యాణ్ చేతిలో అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో కూడా పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయాల్సిన విషయం ఏంటి అంటే దాని మీద సమగ్రమైన ఎంక్వైరీ చేసి దొంగలను బయటికి తీసి వాళ్ళను శిక్ష వేసి ఇంకొకసారి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక బుద్ధి చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో అది జరుగుతలేదు, చాలా సిల్లీగా జరుగుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. తప్పు జరిగింది, ఈ తప్పు పలానా సంవత్సరం పలానా రోజు నుండి ఇలాంటి కల్తీలు జరుగుతున్నాయి. ఏదో సినిమా సంథింగ్ అన్నమయ్య సినిమాలో కూడా ఉంటుంది, లడ్డూ ప్రసాదం ఎప్పటి నుండో కల్తీ అవుతుంది అని కూడా నేను చూసిన, ఏదో ఒక సినిమా క్లిప్లో చూసిన, అది సినిమాలలోనే. సో ఇక్కడ పవర్స్ అన్ని పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుంది, విపక్షంలో ఉండి మాట్లాడిందంటే దానికి ఒక అర్థం ఉన్నది. అధికారం తన దగ్గర ఉంది, అధికారం తన చేతిలో ఉంది. ఈరోజు పూర్తి స్థాయిలో అక్కడ పూర్తిగా కూడా దాని మీద ఎంక్వైరీ చేసి అక్కడి దొంగలను బయటికి తీసుకొచ్చి శిక్ష వేసి ఇంకొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన మనిషి మొత్తానికి హిందూ ఎజెండా అనే కోణంలో తప్ప ఇంకొక కోణంలో కనబడుతున్న దృశ్యాలు అయితే నాకు కనబడతలేదు. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక అలైన్మెంట్ మారిస్తే ఒప్పుకోం, RRR south alignment మార్పుపై రైతులు రోడ్డెక్కారు. ప్రభుత్వ నిర్ణయంతో 200 ఎకరాల ఏంది పట్టా భూములు కోల్పోతున్నామని ఆందోళన అంటూ వ్యక్తం చేస్తూ మంగళవారం వికారాబాద్ జిల్లా నవాబ్పేట రైతులు కలెక్టరేట్ తరలివచ్చారు. అలైన్మెంట్ మార్పును ఉపసంహరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అసైన్డ్ భూములు ఫట్ అంటూ కూడా చూడొచ్చు. ఇక నిబంధనలకు పాతరేసి అసైన్ సీలింగ్ భూములకు ఎసరు. ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ పేరుతో పేదలే టార్గెట్. సూట్ కేస్ కంపెనీల పేరిట నాలుగో నగరంలో భూములకు చెర. ఫ్యూచర్ సిటీ RRR గ్రామాలలో బెంజ్ కార్లు చెక్కలు. 99 ఏళ్ల లీజుపై చేతులు మారుతున్న వందల ఎకరాలు. బెదిరించి భయపెట్టి ఎంతో కొంత మూట చెప్పి ఒప్పందాలు. లీతాల ఏంది తీలాపం తలపీకడు ఆ సర్వీస్ రిటైర్డ్ ఆఫీసర్ల భాగం. రికార్డులలో పట్టాలుగా మార్చేందుకు కదులుతున్న పావులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నేనేం చెప్తున్నా అంటే ఈ ఫ్యూచర్ సిటీ లొట్టపీసు సిటీ పేరుతోని దందా జరుగుతున్న తప్ప ఇక్కడి ప్రజలకు కానీ ఇక్కడి ప్రాంత బిడ్డలకు కానీ ఎలాంటి న్యాయం జరుగుతలేదు అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోరు. ఇగో RRR బాధితుల పక్షాన పోరాడతాం. మంగళవారం హరీష్ రావును కలిసి వినతి పత్రం అందజేస్తున్న RRR ఉత్తర భాగం బాధితులు. ఎన్నికలలో చేసిన వాగ్దానాలు సర్కార్ అమలు చేయాలి. భువనగిరిలో ఇచ్చిన హామీ ప్రియాంక నిలబెట్టుకోవాలి. భూ బాధితులకు మెరుగైన నష్టపరిహారం అందించాలి. ఉత్తరం వైపు 40 కిలోమీటర్ల జంక్షన్ హరీష్ రావు డిమాండ్. మాజీ మంత్రిని కలిసి గోడు వెళ్లబోసుకున్న బాధితులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా what is what ఏం జరుగుతున్నది అనేది కూడా చూస్తున్నాం. మొత్తం ఏంది అంటే ఇష్టం వచ్చినట్టుగా కూడా వాళ్ళ దందా కూడా మొదలైంది. మెగాపై దగ, ప్రైవేట్ కోసం సర్కారు డైరీని బలిపెట్టే చర్యలు, పొరుగు రాష్ట్రం పెద్దల కోసం తెర వెనుక పావులు, నిర్వీర్యం దిశగా 8 లక్షల లీటర్ల ప్రాసెసింగ్ యూనిట్ నిర్వహణ గాలికి కనీస సమీక్ష చేయని ప్రభుత్వం మెగా డైరీలో 9 నెలలుగా నో మెయింటెనెన్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మెగా డైరీ అయినా విజయ డైరీ అయినా హెరిటేజ్ అంటే వాళ్ళ గురువు గారి యొక్క ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలను పూర్తి స్థాయిలో లాభాల బాటలో ఉంచేందుకు వీటన్నింటికి కూడా మొండి చేయి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంతే. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు మెప్పు కోసం ఆ పార్టీ కోసం పనిచేస్తాడు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఏంది? ఇక్కడ మెగా డైరీ అయినా రేపు పొద్దుగాల ఏంది విజయ డైరీ అయినా అన్నింటినీ తొక్కి పడేస్తారు. మీరు చూస్తూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం, అంతే. పదాన్న కోర్టుకు రేవంత్ రావాల్సిందే. నాంపల్లి ఈడీ కోర్టు ఆదేశాలు, ఓటుకు నోటు కేసు విచారణకు నిందితులు రాకపోవడంపై అసహనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారి వాదన ఎట్లుంటుంది అనేది కూడా చూడాలి. ఇక దాంతోపాటు రుణమాఫీపై ఎమ్మెల్యేను నిలదీత, మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి నిరసన సెగ. 6 గ్యారంటీలపై అడ్డగించిన స్థానికులు, రుణమాఫీ దోకపై.